Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసు. కువైట్లో అయితే ఈరోజు దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక దినార్కి 297 దినార్లు ఉంది. అలాగే 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 667 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే 33 దినార్ల 670 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 67 దినార్ల 340 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 101 దినారు 10 పీల్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా. అలాగే ఇంకా 40,000కు చూసుకుంటే కనుక 134 దినార్ల 680 పీల్స్ అయితే ఉంది. 50,000కు చూసుకుంటే కనుక 168 దినార్ల 350 పీల్స్ ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 336 దినార్ల 700 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో భారీగా అంటే భారీగా పెరిగింది దినార్ రేటు. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే ఇంటికి పంపి.